ఏమందమ్మా నేనే నీ ప్రపంచం అంటావు కదా నువ్వెలా ఉన్నా దానికి నేనేగా కారణం అవుతాను మరి నువ్వు ఇలా ఉన్నావంటే నాకు తెలియకుండా నేనేదైనా తప్పు చేసి ఉండాలి లేదా నీ ప్రపంచమైనా మారుండాలి నా ప్రపంచమూ మారలేదు నువ్వే తప్పు చేయలేదు నీ తర్వాతే ఏదైనా తన ఫ్యామిలీని తీసుకెళ్ళిపోమని చెప్పడానికి చిరుని కలిశాను మా అమ్మ గురించి నీకు తెలియదన్ను అంటుంటే ఏ ఒందులే ఆవిడకి నేను దగ్గరైతే సరిపోతుంది అనుకున్నా కానీ ఆవిడ నాకు దగ్గరేక తెలిసింది నువ్వే కరెక్ట్ అండి ఒకవేళ మనీ విషయంలో తీసుకురా నిర్ణయం ఏదన్నా తీసుకుంటే అకిల్ టిని నేను తట్టుకోలేను అందుకే ఎలా వచ్చాను అలాగే వెళ్ళిపోతాను ప్రతి మగాడు విషయంలో సమస్య వేరు పరిష్కారం వేరు కానీ ఆడతాని విషయంలో సమస్యను అర్థం చేసుకుంటే చాలు అదే పరిష్కారం మిస్ యూ ఎవరన్నా ప్రేమించినమైతే ఐ లవ్ యూ చెప్తారు కానీ కనీసం ఐ లవ్ యూ కూడా చెప్పకుండా మిస్ యూ చెప్పిన వాడిని నేను అక్కడ ఉంటానేమో ఇప్పటిదాకా నేను ఒక్కదాన్నే నీ గురించి ఆలోచించాను కానీ ఈ విషయంలో వాడు కూడా నీ గురించి ఆలోచించడు అనుకోకుండా ఆ తర్వాత రోజు ఏదేదో అయిపోయింది అయింది చాలమ్మా అంటే ఓ చేయన వచ్చారు అది నా దగ్గరే ఉండిపోయింది కీర్తనకిచ్చి పంపిద్దామని తీసుకొచ్చాను ఏంటి పద్మా ఎవరు ఏంటి ఎందుకు అలా నించుడు చూస్తున్నా రండి రామ్మా వెళ్ళి లోపలికి తీసుకురా నువ్వు వెళ్ళు పద్మా రండి రామా కూర్చోండి కూర్చో చె లేచిన వెంటనే నంబర్ తీసుకుని ఫోన్ చేద్దాం అనుకున్నాను కాఫీ టీ ఏమైనా కాఫీ టీ అంటే పది నిమిషాలు పడుతుంది కదా ఈ లోపు మనం ఎక్కడ ఏదో అడుగుతామని భయపడుతున్నారు మనం అడగమని చెప్పేసి అది ఇంటికి వచ్చినప్పుడు మీ చైన్ మా దగ్గర ఉండిపోయింది ఇచ్చెళ్దామని ఇవ్వద్యా తొందర ఏముంది తర్వాత అయినా ఇచ్చి ఉండొచ్చు కదా తొందరని కాదు ఎలాగూ వస్తున్నాం కదా అని నేను వెళతాను అది పద్మా ఆగు వాళ్ళు వచ్చారుగా ఎందుకు అది ఉంది నేనుండబట్లేక ఏదో అంటాను మళ్ళీ ఏదో అవుతుంది నా వల్ల అయింది చల్దా ఏదో బిడ్డవాడు కాబట్టి ఒక మాట కూడా అది లేదు అదే వాడొచ్చి పద్మమ్మ నేను నీ కడుపున పుట్టుంటే ఇలాగే చేసేదాని వాణ్ణి ఒక్క మాట అని ఉండే నా ప్రాణ తట్టుకులేదా అందరు మనసులో ఉన్నదే కదా అది నేను బయటికి అన్నాను అంత మాత్రానికి అన్నింటి మాటలా ఆవిడ పేరేంటి ఇక్కడ దాకా ఇక్కడ దాకే సగంలో సగం ఉంటుందే సరితలా ఉండకూడదు తప్పే నా బాధ సరిత అలా మాట్లాడింది కాదు అంత జరుగుతున్నా నువ్వేం మాట్లాడలేదు అందుకే ఏం మాట్లాడాలి పద్మా ప్లేస్లో మీరున్నా నాలాగే సైలెంట్గా నిలిచిన వాళ్ళు మీలా కాదు నా గతం మీలా ఒకరికి పదిమంది లేరు నా గతంలో ఓ రోడ్డు దాటాలంటే ముందు చూపు మీద ఆధారపడతాం తర్వాత వినికిడి మీద ఆధారపడతాం అది లేదంటే సాయం చేయమని ఓ మాట మీద ఆధారపడతాం ఎప్పుడైతే గౌరవించకపోయినా పర్లేదు కనీసం ఆడదని గుర్తించటం కూడా తెలియని వాడిని పెళ్లి చేసుకున్నాను చూపు పోయింది నా బాధ ఇదని ఏడ్చిన మౌనంగా ఉన్న ఇంట్లో వాళ్ల వల్ల వినికిడిపోయింది సాయం అడుగుదామంటే ఎక్కడ అడుగుతుందేమో అన్న బంధువులు ఒకవైపు సాయం చేస్తాం మాకేంటి అన్నరా బందులు మరోవైపు అయినా ఆగిపోకుండా ముందుకు నడిచానంటే ఒక్కో అడుగు ఎంత నరకమై ఉంటుంది ఒకరిని నమ్మడం దగ్గరవడం కాదని తెలిసి మనం బాధపడ్డం ఎందుకని నమ్మడమే మానేశాను చాలా కాలం తర్వాత మీ చిరువు నమ్మాను మీకు దగ్గరయ్యాను మళ్ళీ అదే అంటే ఆ రోజు నేనేం మాట్లాడాలని ఎక్స్పెక్ట్ చేసావు పద్మ ఒక్క ఒక్కదానివైనా మేం పది మంది అయినా పిల్లల విషయంలో మనం అందరూ ఒకటి చెరు అనుకుంటే ఎంతసేపు మా అందరినీ కాదని ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోండి ఆద్య అనుకుంటే ఎంతసేపు కానీ మా అమ్మ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ తన తర్వాతే నాకు ఎవరైనా అని చిరుని మర్చిపోయి అంతే ఎక్కువగా వాళ్ళు మనమే ముఖ్యం అనుకున్నారు ఇలాంటి పిల్లలు దొరకడం మన అదృష్టం వాళ్ళు కలిసి ఉంటే హ్యాపీగా ఉంటారని వాడిని పంపించామే తప్ప నేను బాధ పెట్టాలనో మోసం చేయాలను కాదు నేను మాత్రం ఆలోచించిన ఎక్కడ నేను బాధపడతానేవోనని తన ఇష్టాన్ని పంచుకోకపోగా నేను అపార్థం చేసుకుంటే కోపాన్ని కూడా చూపించకుండా తనలో తనే ఏడ్చిందంటే ఎన్ని కష్టాలు దేవుడు నాకు ఇలాంటి కూతుర్ని కూడా ఇచ్చాడని తెలుసుకోవాలనే కదా అమ్మా ఎందుకమ్మా ఇదంతా ఇప్పుడు ఇలాగే కంటిన్యూ అయితే నేను నిన్నమ్మాని పిలవాల్సి వస్తుంది అందరొక వైపు మనం మాత్రం ఒకవైపు ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు అలాంటిది ప్రవలిక విషయంలో ఒక్కతే ఉన్న తన పక్కన చిరువెళ్లి నించున్నప్పుడే నాకు అనిపించింది తనందరిలా కాదని తనంతటి తాను వచ్చి మీ అమ్మాయి అంటే ఇష్టం అందుకే ఇదంతా అని చెప్పుంటే ఖచ్చితంగా క్షమించేదని కాదు ఎప్పుడైతే తన వల్ల నాకు ఆచకీ మధ్య ఇంత దూరం కూడా రాకూడదనుకుని తన ప్రేమనే పక్కన పెట్టేయాలని నిర్ణయం తీసుకున్నాడో అప్పుడే తనకంటే ఆడవాళ్ళని గొప్పగా ఎవరో అర్థం చేసుకోలేరని అనిపించింది అంత అనిపించిందంటే మా చిరుకి మీ ఆద్యాన్ని ఇచ్చేయచ్చుగా మీకంటే బాగా చూసుకుంటాం మీ ఆద్యని చిరు ఆద్య జంట చూడముచ్చటగా ఉంటుంది పెళ్లి చేసేద్దాం అండి వాడు బాధపడితే మేము చూడలేం ప్లీజ్ ఒప్పుకోండి బాధ ఏంటండి బాధ మన అందరం ఇక్కడ నించుని వాడి గురించి ఇంతగా ఆలోచించి ఇంతలా ఎమోషనల్ అయి మాట్లాడుకుంటుంటే వాడు లోపల ప్రశాంతంగా నిద్రపోతున్నాడు వాడికి వచ్చింది ఏ బాధ లేదు ప్రేమ లేదు అందరం ఏ ముహూర్తాన్ని చూశాను అప్పటి నుంచి నాకు నిద్రలేదు కళ్ళు ఏంటి ఎర్రగా ఉన్నాయంటే షాంపూ పడిందని అబద్ధం చెప్పుకుంటూ తిరుగుతున్నాను చిచి ఇప్పుడు దాకా నా పెళ్లి కాకపోవడానికి కారణమైన మీరు అందరూ గొప్పోళ్ళు అసలు పెళ్లి నీ ఈవిడు గొప్పది ఇదిగో తినుందే ప్రేమించమైపోయినా మా అమ్మే నా సర్వస్వం అనుకున్న తిను ఇంకా చాలా గొప్పది మీరందరూ గొప్పోళ్ళు నేను ఒక్కడే తెంగు అరే చిన్నపిల్లోడు అమ్మా ఇలా అయిపోయాడని కనీసం కనికరం లేదా మీకు మీ ఆడాతో యుద్ధం చేసేంత శక్తి నాకు లేదు మిమ్మల్ని అర్థం చేసుకునేంత జ్ఞానం ఏ దేవుడు ఏ మగాడికి ఇవ్వలేదు ఒకటే అనగల ఆడాళ్ళు మీకు జోహార్లు